Palasa మండలం రామకృష్ణాపురం సమీపంలో 60.84 ఎకరాల విస్తీర్ణంలో MSME పార్క్ నిర్మాణానికి గురువారం స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష శంకుస్థాపన చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఈ పార్క్ నిర్మాణ పనులు ఏపీఐఐసికి ప్రభుత్వం అప్పగించిందని, 96 కోట్ల ప్రతిపాదనతో 76 MSME యూనిట్లు స్థాపించి 1500 మందికి ప్రత్యక్షంగా, 500 మందికి పరోక్షంగా ఉపాధి కల్పించడం జరుగుతోందని తెలిపారు. నిత్యావసర వస్తువులతో పాటు వివిధ గృహోపకరణ వస్తువుల తయారీ యూనిట్లు నిర్మించి తద్వారా నాణ్యమైన వస్తువులు ప్రజలకు అందించినట్లు తెలిపారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం MSME పార్క్ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన అతిథులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులకు, ఆర్డీఓ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సంపద సృష్టి చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకమైన విజనరీ సీఎంగా ఒక రాష్ట్రంలోనే కాదు, కేంద్రంలోనే కాదు, ప్రపంచమంతా గుర్తించడానికి కారణం ఆయన విజనరీ. ఈరోజు కూర్చొని తింటే కొండలన్నా తరుగుతాయని ప్రతి ఒక్కరు అంటారు. ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే ఆ రాష్ట్రంలో ఉన్న అవసరాలకి ఆ రాష్ట్రం నుంచే సంపద సృష్టిస్తేనే భవిష్యత్ తరాలు కాలు మీద కాలు వేసుకుని ప్రశాంతంగా ముందుకెళ్తాయని ఒక ఆలోచనతో 20 సంవత్సరాల తర్వాత ఇతరులు ఆలోచించేదాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆలోచిస్తారు కాబట్టి ఆయన విజనరీ సీఎం అయ్యారు. ఈరోజు గర్వపడుతున్నాం, రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి MSME పార్కుల్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఇప్పటికి గుర్తించిన నియోజకవర్గాలు 70 మాత్రమేనండి. ఆ 70లోని ఈరోజు మన పలాస ఒకటి ఉండడం నిజంగా మనకి గర్వకారణం. ఈ రామకృష్ణాపురంలో దాదాపు 60.84 ఎకరాల విస్తీర్ణంలో 76 ప్లాట్లతోని ఈ MSME park అభివృద్ధి చెందబోతుంది. అయితే చాలా మంది ప్రతిరోజు మన ఆఫీస్కి వస్తుంటారు, మాకు ఏదో ఒక ఉద్యోగం కావాలి అని. ఎంతసేపు ఉద్యోగం ఇంకో దగ్గర చేయాలనే లెవెల్లోనే ఉండిపోతామా? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఇలాంటి సంక్షేమ పథకాల్ని అందిపుచ్చుకొని 100 మందికి ఆదర్శంగా మనమే ఇంకొక 500 మందికి ఉద్యోగాలు కల్పించే స్థాయిలోకి వెళ్తామా అనేది ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. మన వల్ల ఏది కాదనుకుంటే ఏది కాదు. ఒక వినూత్నంగా ఆలోచిస్తే ఖచ్చితంగా సంపదను సృష్టించగలం. telugu desam party మీటింగ్ లో ఒక రైతు మాట్లాడిన మాట ఇప్పటికీ గుర్తుండిపోయేది, ఎప్పటికీ మర్చిపోను కూడా.
ఇతర నాయకులకి ఒక కొబ్బరికాయ ఇస్తే పగలగొట్టి తలా ఒక ముక్క ఇచ్చేసి తినేసి ఊరుకుంటారమ్మా. అదే చంద్రబాబు నాయుడు గారికి ఒక కొబ్బరికాయ ఇస్తే దాన్ని పాతి దాని నుంచి ఫలాలు సృష్టించి ఎంతో మందికి దారి చూపిస్తారు. అది చంద్రబాబు నాయుడు గారికి ఇతర నాయకులకు ఉన్న తేడా అని. ఆ రైతు చెప్పిన మాటలు ఇప్పటికీ గుర్తుండిపోయాయండి. అంటే ఆయన ఎంత గమనించారో ఇతర నాయకులకి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా అన్నది నిజంగా గర్వంగా ఉంటుంది. ఈరోజు ఈ పార్క్ ద్వారా దాదాపు 96 కోట్ల రూపాయలు ప్రతిపాదనతో 70% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 30% రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మనకు అందిస్తున్న ఈ అవకాశాల్ని అందిపుచ్చుకొని మీ అందరి సహకారంతో ఒక బంగారు పలాసాని ముందుకు తీసుకెళ్లగలగలనని మీ శాసనసభ్యులుగా ఆశిస్తున్నాను. మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులకు, సహకరించిన అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.